గణేశాయ నమః, గాయత్రీదేవి నమః, మహాసరస్వతి నమః, మాతాపితృభ్యో నమః. ముందుగా ప్రేక్షక వీక్షణ మహాశీలందరికీ కూడా నమస్కారం. హస్త నక్షత్రానికి సంబంధించినటువంటి సంపూర్ణ జీవితం అంటే హస్త నక్షత్రంలో పుట్టినటువంటి వారు పుట్టినప్పటి నుంచి మరణించేదాకా కూడా ఎలా ఉంటారు, ఎలా జీవిస్తారు, వీళ్ళ గుణగణాలు ఏంటి, వీళ్ళ ఆలోచనలు ఏంటి, వీళ్ళకి ఏం కలిసి వస్తాయి, ఇలాంటివి అనేక రకాల విషయాలన్నీ కూడా ఇప్పుడు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అయితే జాతకం లేదా డేట్ ఆఫ్ బర్త్ గుర్తుండి నక్షత్రం ఏంటో గుర్తున్న వాళ్ళు హస్త నక్షత్రం చూసుకోండి. ఎవరికైతే డేట్ ఆఫ్ బర్త్లు అవి లేక జాతకాలు అవి లేని వాళ్ళు ఉంటారో వాళ్ళు పేరుని బట్టి చూసుకుంటారు కదా. అంచేత మీ పేరుని బట్టి మొట్టమొదటి అక్షరంలో పు, షం, నా, ఠ ఈ అక్షరాలతో కనుక మీ పేరు ప్రారంభమైతే మీ అందరిది కూడా హస్త నక్షత్రం అవుతుంది. కాబట్టి హస్త నక్షత్రాన్ని చూసుకోండి. అయితే హస్త నక్షత్రానికి అధిపతి ఎవరు? నక్షత్రాధిపతి చంద్రుడు అవుతాడు. ఈ కారణంగా వీళ్ళ జీవితం ఎలా ఉంటుంది అంటే కనుక వీళ్ళు సాధారణంగా కొంచెం పొడుగ్గా ఉండే అవకాశాలు ఎక్కువగానే ఉంటూ ఉంటాయి చాలామందిలో. ఒకవేళ ఉన్నా కూడా సమమైనటువంటి హైట్ ఉంటారు తప్ప మరీ పొట్టుగా వీళ్ళు ఉండరు. వీళ్ళు చూడడానికి చాలా అందంగా ఉంటారు. శారీరకపరమైనటువంటి సౌందర్యం చాలా ఎక్కువగా ఉంటుంది వీళ్ళకి. అలాగే దృఢంగా ఉంటారు. చక్కని శక్తివంతమైనటువంటి శరీరం కలిగి ఉంటారు. ఆకర్షణీయమైన వ్యక్తిత్వం కలిగి ఉంటారు. అలాగే ఆరోగ్యవంతమైనటువంటి ధాతువులు అంటే కనుక కండపుష్టి కానీ ఎముక పుష్టి కానీ చాలా బాగా ఉంటుంది. వీళ్ళ నేత్రాలు, కళ్ళు చాలా అందంగా ఉంటాయని చెప్పచ్చు. మృదు స్వభావులు అంటే కనుక సాఫ్ట్గా కనపడతారు చూడడానికి, శాంత స్వభావుల్లాగా, అంటే ప్రశాంతమైనటువంటి వాతావరణంతో కనపడుతూ ఉంటారు. సాధారణంగా వీరేంట్రా ఎవరినైనా సరే సరదాగా మాట్లాడతారు, చిరునవ్వుతో పలకరిస్తారు తప్ప ఏదో మొహం కోపంగా పెట్టుకుని అసహ్యంగా పెట్టుకుని ఉండరు వీళ్ళు. అంచేత సాధారణంగా ఎక్కువ మంది వీళ్ళకి అభిమానులు ఉంటారు, అంటే ఫ్యాన్స్ లేదా ఇష్టపడేవాళ్ళు, ప్రేమికులు అనుకోవచ్చు. ఎందుకంటే వీళ్ళు ఎవరైనా సరే జీవితంలో గుర్తుపెట్టుకోండి, మనం సరదాగా నవ్వుతూ మాట్లాడామంటే వెంటనే అవతల వాడు రిప్లై ఇస్తాడు, కొంచెం మనతో మాట్లాడడానికి ట్రై చేస్తాడు, దగ్గర అవడానికి ట్రై చేస్తాడు. నవ్వు ఎవరినైనా దగ్గర చేస్తుంది. కాబట్టి వీళ్ళు ఏంట్రా అంటే నవ్వు ద్వారా లేదా సరదాగా మాట్లాడడం ద్వారా, వీళ్ళ శారీరక సౌందర్యం ద్వారా, ముఖ వర్చస్సు ద్వారా అనేక రకాల వీళ్ళ జీవిత వీళ్ళ యొక్క ఇది ఏదైతే ఉంటుందో దానివల్ల ఖచ్చితంగా అందరినీ ఆకర్షించుకుంటారని చెప్పచ్చు. ప్రజల ద్వారా గౌరవ మర్యాదలు ఎక్కువగా పొందుతారు. ఎందుకంటే అందరూ గౌరవించాలనే తపన ఎక్కువగా ఉంటుంది వీళ్ళకి. అలాగే నిస్వార్థంగా పనిచేస్తారు. ఎవరికైనా హెల్ప్ చేసినా, సహాయం చేసినా, దాన ధర్మాలు చేసినా నాకేంటి దీనివల్ల నాకేమొస్తుంది అనుకోరు, నిస్వార్థంగా పనిచేస్తారు. అలాంటి గొప్ప లక్షణాలు వీళ్ళు ఉంటాయి. అలాగే చదువు పట్ల కూడా బ్రహ్మాండమైనటువంటి ఆసక్తి ఉంటుంది వీళ్ళకి. కాకపోతే ఏంటంటే కనుక చదువును పాడు చేసేటటువంటి పరిస్థితులు కొన్ని ఉంటాయి వీళ్ళకి. అది వ్యామోహమా, సెల్ ఫోన్లా, ఫ్రెండ్సా, రకరకాల ఏది ఏమైనా కూడా వీళ్ళు చదవాలనుకుంటే బుర్ర పెడితే నిజంగా చెప్పాలంటే వీళ్ళకి గంటలో అవతల వాడు చదివింది వీళ్ళు అరగంటలో చదివి దాన్ని జ్ఞాపకశక్తిగా మెచ్చుకోగలరు లేదా గుర్తుపెట్టుకోగలరు. అంత జ్ఞాపక శక్తి, చదువు పట్ల ఆసక్తి వీళ్ళకు ఉంటాయి. సరే, వీళ్ళకు కూడా ఏమిటంటే అనేక రకాల విద్యల పట్ల ఆసక్తి ఉంటుంది. విద్యా ప్రావీణ్యులు అవుతారు, కొత్త కొత్త పనులు స్కిల్స్ నేర్చుకుంటారు, కొత్త కొత్త ఈ యొక్క ఏవైతే కంప్యూటర్ పరమైనటువంటి ఏమైనా విద్యలు ఉంటే నేర్చుకోగలుగుతారు. అనేక రకాల విద్యల పట్ల ఆసక్తి ఉంటుంది. ఎలాగైనా బతకగలమనే నమ్మకం ఉంటుంది వీళ్ళకి. అంటే ఏదో పని చేసి బతికేస్తానరా నేను అని అంటుంటారు చూసారా, అలాంటి పరిస్థితులు వీళ్ళకి ఉంటాయి. శ్రమించే తత్వం బాగా ఎక్కువ. ఎప్పుడూ కష్టపడాలి, ఏదో పని చేయాలి, సాధించాలి, డబ్బు సంపాదించాలి, ఇలాంటి కష్టపడాలనేటటువంటి తపన బాగా ఉంటుంది వీళ్ళకి. అలాగే శాస్త్రముల యందు పట్టు, విద్యల యందు పట్టు, నైపుణ్యత ఇవన్నీ బాగా ఎక్కువగా ఉంటాయి వీళ్ళకి. అందుకనే శాస్త్ర సంపన్నులు బాగా ఉంటారు. ప్రయోగాలు చేసే వాళ్ళు చాలామంది ఉంటారు. ఇందులో గవర్నమెంట్ పరమైనటువంటి సెక్టార్లో పనిచేసే వాళ్ళు ఎక్కువగా ఉంటూ ఉంటారు. ఇంజనీరింగ్లోను వాటిలో బాగా ఎక్కువగా, డాక్టర్ విద్యల్లోనూ అధికంగా చదువుకున్న వాళ్ళు లేదా అధిక తెలివైన వాళ్ళు ఇందులోనే ఉంటారు. ఒక్కొక్కరు చదువు రాలేదనుకోండి, వాళ్ళు పరిశ్రమలు పెట్టో వ్యాపారాలు పెట్టో నెంబర్ 1 స్థానంలో వెళ్తుంటారు. అయితే వీళ్ళ జీవితంలో ఆటుపోటులు ఎక్కువ. అంటే వ్యాపారాలు చేసినా, ఉద్యోగాలు చేసినా, ఏం చేసినా కూడా కొంతకాలం ఇబ్బందులకు గురయ్యి, లేదా ధన నష్టానికి గురయ్యి, లేదా ఉద్యోగాలు కోల్పోయి బాధపడి మళ్ళీ స్ట్రగుల్ అయ్యి మళ్ళీ తిరిగి మళ్ళీ పుంజుకునే అవకాశాలు ఎక్కువ ఉంటుంటాయి వీళ్ళకి. అంటే కంటిన్యూగా జీవితం ఒకేలా సాఫ్ట్గా అయితే సాగదు, ఆ ఒడిదుడుకులు బాగా ఉంటాయి. అలాగే మీ మీద అందరూ కూడా ఈర్ష్య, ద్వేషము, అసూయ బాగా పెంచుకుంటారు. ఎందుకంటే ఒకటి మీ డబ్బు చూసా, అందం చూసా, మీ సుఖం చూసా, లేకపోతే కనుక మీ లగ్జరీ చూసో, లేకపోతే మీరు ఆనందంగా ఉన్నారు, అనేక కారణాలు ఉంటాయి. మిమ్మల్ని చూస్తే అమ్మ వాళ్ళలో ఉండాలిరా, వాడు భలే ఉంటాడురా, వాడు భలే సంపాదిస్తున్నాడు రా, ఇలాగేంట్రా అంటే ఒకటి మిమ్మల్ని చూసి ఏడిచే వాళ్ళు బాగా ఎక్కువగా ఉంటారు. నిజంగా లోపల మీరు ఎంత బాధపడుతున్నారో అవతల వాళ్ళు తెలియదు. పై పైకి మీరు చాలా ఆనందంగా ఉండడంతో అసలు వీడికి ఏ కష్టాలు లేవురా, చాలా సుఖంగా ఉన్నాడు వీడు అనుకుంటారు. కానీ ఈ ప్రపంచంలో ఎంత గొప్పవాడికైనా, ఎంత కుబేరుడికైనా, ఎంత మామూలుగా సామాన్యుడికైనా సరే సమస్య కష్టాలు లేకుండా ఉండవు. కాకపోతే వాడు దాచుకుని బైక్ నటిస్తూ ఉంటాడు, అది మనకు అర్థం కాదు. అలాగే మీరు కూడా ఏంట్రా అంటే దాచుకుని నటిస్తారు, ఎన్నో కష్టాలు మనసులో ఉన్నా కూడా అలాంటి లక్షణాలు ఉంటాయి. అంటే మీరు పడే బాధ అవతల వాళ్ళకి పడకూడదు, లేదా అవతల వాళ్ళకి తెలియకూడదు, నా వల్ల ఎవరూ బాధపడకూడదు అనేటటువంటి ఫీలింగ్స్. అందుకని కుటుంబ సభ్యుల దగ్గర కూడా మీరు పడే బాధలు దాస్తారని చెప్పచ్చు. అయితే కుటుంబపరమైన ప్రేమ, అభిమానం బాగా ఎక్కువగా ఉంటాయి మీకు. అలాగే పిల్లలన్న బాధ్యత, భార్యాభర్తల మధ్య రిలేషన్స్ చాలా బాగుంటాయి. తల్లిదండ్రులతో రిలేషన్ ఇంకా బాగుంటుంది. అన్నదమ్ములతో, అక్క చెల్లెలతో రిలేషన్స్ బాగుంటాయి. బంధువర్గంతో బాధ్యతగా ఉంటారు చక్కగా. అలాగే మీరు చేసేటటువంటి పనులు చాలా గొప్పగా ఉన్నా కూడా కొంతమంది మాత్రం వ్యతిరేకిస్తూ ఉంటారు మిమ్మల్ని. అంటే నువ్వు అలా ఎందుకు చేసావురా, ఆ పని ఎందుకు చేసావురా, లేకపోతే నువ్వు అలా చేయకుండా ఉండవలసిందిరా, ఇలాగేమిట్రా అంటే మీరు చేసే చాలామంది పనులకి చాలామంది వ్యతిరేకిస్తూ ఉంటారు. ఎంత వ్యతిరేకించినా, ఒకవేళ తప్పులే చేసినా కూడా మిమ్మల్ని మీరు సమర్థించుకుంటారు, లేదా ఆఖరికి అలా వ్యతిరేకించిన వాళ్ళకి సరైన సమయంలో గుణపాఠం చెప్తారు.
ఒక్కొక్కసారి మీరు ఏంటి చెడు నిర్ణయాలు బాగా ఎక్కువ తీసుకుంటూ ఉంటారు. అది డబ్బులు ఇన్వెస్ట్మెంట్లోనా, రిలేషన్షిప్పుల్లోనా, లేకపోతే వ్యాపార ఉద్యోగ వ్యవహారాలలోనా, అనేక రకాల కారణాల చేత రాంగ్ డెసిషన్స్ తీసుకుని ఇబ్బంది పడి మళ్ళా సరైన నిర్ణయాలు తీసుకుంటూ ఉంటారు. వీటి వల్ల మీకు కొంత ఇబ్బందులు పడినా అనుభవ జ్ఞానం బాగా వస్తుంది అని చెప్పచ్చు. అయితే మీ ఎదుగుదలని అడ్డుకునే వాళ్ళు చాలా ఎక్కువగా ఉంటూ ఉంటారు సామాన్యంగా. కాబట్టి మీరు ఎదుగుతూ ఉంటే ఏదో ఒక పుల్ల పెట్టేవాళ్ళు లేదా పాడు చేసేవాళ్ళు ఉంటూ ఉంటారు. చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే అడుగడుగునా కూడా మీరు కొంతమంది అంతర్గత శత్రువులు ఎదుర్కోవాల్సి వస్తుంది. వాళ్ళు ఏంటంటే పైకి బాగానే ఉంటారు, వెనకాల మీకు తెలియకుండా మీకు నష్టాన్ని కలగజేసే పనులు కానీ, మీకు రావాల్సిన అవకాశాలు చెడగొట్టడం కానీ ఇలాంటివి ఎక్కువ చేస్తూ ఉంటారు. సాధారణంగా మీరు ఏమంటారంటే సామాన్య జీవితాన్ని అనుభవించడానికి ఇష్టపడతారు. అంటే ఏదేదో గొప్పగా డాంబిగానికి పోయి లేనిపోని అప్పులు చేసేసి ఏదేదో చూపించేసి జనాలకి అతిగా వ్యవహరించాలనుకోరు. ఆదాయాన్ని బట్టి, ఉన్నదాన్ని బట్టి, పరిస్థితిని బట్టే నడుచుకోవాలని అనుకుంటారు. కానీ కొన్ని కారణాల చేత, కొన్ని పరిస్థితుల చేత రుణ బాధల ప్రభావం మీ మీద బాగా ఇబ్బంది పెడుతుంది. అప్పు తీర్చడానికి ఎంత ఇబ్బంది పడతారో, అప్పు తీర్చిందో అమ్మ బాబు మళ్ళీ ఇంకా అప్పులు చేయకూడదురా బాబు అనేటటువంటి రియలైజేషన్కి వెళ్ళిపోతారనమాట. అంత పరిస్థితి వచ్చేస్తారు. అయితే కొన్ని రకాల కోరికలని అదుపులో పెట్టుకోకపోవడం వల్ల కొన్ని రకాల సమయాలలో స్త్రీ వ్యామోహాలు లేదా పురుష వ్యామోహాల ప్రభావం మీ జీవితంలో కొంతకాలం ఇబ్బంది పెడుతుంది. వాటి వల్ల స్ట్రగుల్ అవుతారని చెప్పచ్చు, ఇబ్బందులు పడతారు. అందులో ముఖ్యంగా మధ్య వయస్కులో ఒకటి, తర్వాత యుక్త వయస్కులో ఒకటి, రెండు వయస్సుల్లోనూ కూడా ఈ శారీరక కోరిక వ్యామోహాది ప్రభావాలు బాగా మీ జీవితంలో చాలా ఇబ్బందికి గురి చేసే పరిస్థితులు ఉంటూ ఉంటాయి. అందులోనూ ముఖ్యంగా కాలేజీ వయసుల్లో ఉండేటటువంటి అమ్మాయిలు అబ్బాయిలు కానీ కొంచెం ఈ వ్యామోహాల ప్రభావం చదువు పట్ల, కుటుంబం పట్ల, పరిస్థితుల పట్ల, మీ పట్ల కూడా బాగా పడతాయి. దాని ప్రభావం చాలా ఎక్కువగా తీవ్రంగా భవిష్యత్తులో కొంచెం మిమ్మల్ని మానసికంగా కలత చెందించేటటువంటి రీతిలో పడుతుంది. కాబట్టి అలాంటివి అదుపులో ఉంచుకుంటే కనుక <clears throat> చాలా హ్యాపీగా మీ లైఫ్లో యుక్త వయసు కానీ మధ్య వయసు కానీ ఉంటుంది. అయితే స్నేహితులతో అనుబంధాలు బాగా ఎక్కువ, స్నేహితుల యొక్క సహకారం బాగా ఎక్కువ. ఇది కాకపోతే వాళ్ళు మీకు చేసేది కన్నా మీరు వాళ్ళకి చేసేది ఎక్కువైపోతూ ఉంటుంది అంతే. ఏదేమైనా స్నేహ ప్రేమాభిమానాలు బాగా ఎక్కువ మీకు. అయితే ఎవ్వరూ మిమ్మల్ని అంత సులువుగా మాత్రం అర్థం చేసుకోలేరు. పైకి మీరు ఒకలా కనపడతారు, అంతర్లీనంగా మీరు వేరు. మీ ఆలోచన వేరేగా ఉంటుంది, మీరు నిర్ణయం వేరేగా ఉంటుంది, చెప్పేది ఒకటి చేసేది ఒకటి అన్నట్టుగా ఉంటూ ఉంటుంది. సాధారణంగా ఎవడైనా ఏదైనా చెప్పాడు అనుకోండి, నువ్వు చెప్పినట్టే చేస్తాను రా, నువ్వు కరెక్ట్గా చెప్పా ఉంటారు, కానీ మీరు అనుకున్నట్టే చేస్తారు. ఇలాంటి ప్రత్యేక లక్షణాలు మీలో కొన్ని ఉంటుంటాయి. అంటే మంచి చెడుల్ని అవతల వాడు చెప్పింది వినడం, దాన్ని ఫిల్టర్ చేసుకుంటారు, అవునా కాదా, ఒకటికి 10 సార్లు తప్ప ఎవడికి చెప్తే అది గుడ్డెద్దు చేలో పడినట్టుగా చేసేరు మీరు. అలాంటి లక్షణాలు ఉంటాయి. అయితే ఉద్యోగ వ్యాపారాల్లో మాత్రం చాలా తొందరగా ఎదుగుతారు, చాలా ఏది పెట్టినా తొందరగా మీకు సక్సెస్ అవుతుంది. కాకపోతే మధ్యలో మాత్రం స్ట్రగుల్స్ బాగా ఫేస్ చేస్తారు. అయితే మీ అనుభవ జ్ఞానం మళ్ళా నష్టపోయినా లాభానికి తీసుకెళ్లే పరిస్థితులు ఉంటాయి. మీరు కనుక వ్యాపారాలు పెట్టదలుచుకుంటే కనుక పార్ట్నర్షిప్ వ్యాపారం పెట్టకూడదు.
పరిశ్రమలు పెట్టాలంటే మాత్రం పార్ట్నర్షిప్ వ్యాపార పరిశ్రమలో పార్ట్నర్షిప్ ఉండొచ్చు, కానీ ఆ విషయంలో కూడా మీదే ఎక్కువగా షేర్ వ్యవహారం ఉండేటటువంటి రీతిలో చూసుకుంటూ ఉండాలి. అలాగే ఏ పని ప్రారంభం చేసినా కూడా మీకు తొందరగా అయిపోవాలనే తపన ఉంటుంది. అంతేగాని ఏదో గంటల తరబడి, రోజుల తరబడి, ఏదో సంవత్సరాల తరబడి ఆ పనులు మీకు ఇష్టం. ఇన్స్టెంట్ వెంటనే ఓ 10 రూపాయలు ఎక్కువైనా పర్వాలేదు, ఇన్స్టెంట్గా అయిపోవాలి. ఏదైనా ప్రయాణం చేయాలనుకోండి, పోతే పోను 4000 ఫ్లైట్లో పోదాం అనేటటువంటి ఆలోచనలు ఉంటాయి మీకు. అంటే అలాంటి తొందరపాటుతనం బాగా ఎక్కువ ఉంటుంది. పనుల యందు, ప్రయాణాల యందు, నిర్ణయాలు అందు కూడా అదే తొందరపాటుతనం. ఏదైనా నిర్ణయాలు తీసుకున్నా సరే షార్ట్గా తీసుకుంటుంటారు. అదొకొకసారి మిమ్మల్ని కొంత నష్టాన్ని కలగజేస్తూ ఉంటుంది. అయితే జీవితంలో మాత్రం చాలా ఒడిదుడుకులు చూస్తారు, చాలా సమస్యలు ఎదుర్కొంటారు, చిన్నతనంలో చాలా కష్టపడతారు, ఆర్థికంగా చాలా ఇబ్బంది పడతారు, సైకలాజికల్గా మానసికంగా కూడా కొన్ని ఇబ్బందులు పడే పరిస్థితులు మీ మీద బాగా ప్రభావం చూపిస్తాయి. కాకపోతే ఒక వయసు వచ్చేసరికి రాటు తేలిపోతారు ఇలాంటి విషయాల్లో. ఎటువంటి సమస్య వచ్చినా ఇలాంటివి ఎన్నో చూశాను నేను అనే మాటకు వచ్చేస్తారనమాట. అది పరిస్థితి. అయితే చాలా కష్టపడి మాత్రం ఉన్నత స్థితికి మాత్రం వెళ్తారని చెప్పొచ్చు. ఈజీగా మాత్రం మీరు పైకి రారు. అంటే లక్కీగా ఏదో వచ్చేసి లాటరీలు వచ్చేసి ఇంకోటి వచ్చేసి కాదు. ప్రతిదీ మీ కష్టార్జితం, ప్రతిదీ మీరు చేసుకునే ప్రణాళిక, ప్రతిదీ మీరు పడిన శ్రమే మిమ్మల్ని ఉన్నత స్థాయిలోకి తీసుకెళ్తుంది తప్ప ఏదో తల్లిదండ్రులు ఇచ్చిన ఆస్తులతోటనో వేరే వేరే వచ్చిన వాటితోటో మీరైతే మాత్రం గొప్ప స్థాయికి అయితే వెళ్ళే అవకాశాలు తక్కువ ఉంటాయి. అలాగే గృహములు, స్థిరాస్తులు, వాహనాలు వీటి యందు మక్కువ బాగా ఎక్కువ. ఒకటున్నా ఇంకో ఇల్లు కొనాలని, ఇంకో స్థలాలు కొనాలని, ఆస్తులు భూములు కొనాలని, వ్యవసాయ క్షేత్రములు కొనాలని, వాహనములు పరిపరి విధాలుగా మార్చాలని, వాహనం పరమైనటువంటి ఇంట్రెస్ట్లు బాగా ఉంటాయి మీకు. ఎలక్ట్రానిక్ గ్యాడ్జెట్స్, సెల్ ఫోన్లు, రకరకాలు ఈ గృహోపకరణ వస్తువులు యందు బాగా ఆసక్తి. అంటే ఒకవేళ డబ్బులు లేకపోయినా ఈఎంఐ రూపంలో కొనాలనేటటువంటి, అంటే ఏదైనా ఒక కొత్త వస్తువు కనపడింది అంటే అది మన ఇంట్లో ఉండాలనేటటువంటి ఆలోచన బాగా ఉంటుంది మీకు. అయితే వివాహం తర్వాత మాత్రం జీవితం బ్రహ్మాండంగా ఎదుగుతుంది మీకు. భార్య వచ్చిన తర్వాత లేదా భర్త వచ్చిన తర్వాత ఒక్క రకంగా జీవితం మలుపు తిరుగుతుంది మీకు జీవితంలో. అయితే అది జాతకాలు బట్టి కూడా ఉంటాయి, మలుపు ఎలాగైనా తిరగచ్చు. అయితే మంచి సంతాన యోగ్యత అయితే ఉంటుంది మీకు. అలాగే మీలో ఉండేటటువంటి మంచితనం వల్ల మాత్రం కొంతమంది మిమ్మల్ని ఆడుకుంటారు బాగా. అంటే ఏం లేదు, ఏంట్రా అంటే ఫర్ ఎగ్జాంపుల్గాను ఎవడో ఉన్నాడు ఒకడు, ఒరేయ్ నాకు నిజంగా మా ఇంట్లో మా నాన్నగారికి ఒంట్లో బాగోలేదురా, 1,00,000 రూపాయలు కావాలి అన్నాడు అనుకోండి, మీరు ఇచ్చేస్తారు. నిజంగా అది వాడి కోసం, దానికోసం పట్టుకెళ్తున్నాడో లేకపోతే బెట్టింగ్ల కోసం పట్టుకెళ్తున్నాడో తెలియదు, కానీ అయ్యయ్యో పాపం నీకు మీ నాన్నగారు ఒంట్లో బాగోలేదు అయ్యో అంటే ఆ యొక్క జాలి దయతోటి మీరు డబ్బులు ఇస్తారు. ఆ జాలి దయ మీలో ఉన్న వాళ్ళు అందరూ కూడా మిమ్మల్ని ఏదో కారణంగా మిమ్మల్ని డబ్బుల పరంగా అనేక రకాలుగా వాడుకుంటారు, నమ్మి మోసపోతుంటారు. ఎవరైనా ఏదో అరే ప్రాణాపాయ పరిస్థితులు వచ్చిందిరా అప్పు ఇవ్వాలరా అంటే ఇచ్చేస్తుంటారు. ఇలాగేంటంటే ఏదో సహాయం చేయాలంటే చేస్తారు, ఏదో వస్తువు కావాలంటే ఇస్తారు. ఇవన్నీ ఏంట్రా అంటే కనుక మీ జీవితంలో అతి మంచితనం వల్ల కొంతమంది వ్యక్తులు దాన్ని మిస్యూజ్ చేసుకుంటారు. దాని ప్రభావం మీకు తర్వాత తెలిసి కొంచెం స్ట్రాంగ్గా మళ్ళీ ఎవరి ఎందు ఎలా ఉండాలో అలా బిహేవ్ చేయాలో చేస్తారు.
అయితే చాలాసార్లు మీరు సంపాదించింది ఎక్కువగా పోగొట్టుకునే అవకాశాలు ఎక్కువ ఉంటూ ఉంటాయి. తప్పుడు నిర్ణయాల వల్ల, తప్పుడు పెట్టుబడుల వల్ల, రకరకాల వ్యవహారాలు. మీకు షేర్స్ అసలు పనిచేయవు, ట్రేడింగ్లు, అప్పులు ఇవ్వడాలు పెద్దగా పనిచేయవు. మీకు కొంచెం జాగ్రత్తగా ఉండడం మంచిది. అయితే ఊహించనటువంటి వ్యక్తుల ద్వారా సహాయ సహకారాలు పొందుతారు. అదే ఎవరో ఒకరు మీ జీవితంలో కష్టంలో ఉన్నప్పుడు ఎవడో ఒకడు వస్తాడు ఆదుకోవడానికి భగవత్ స్వరూపంగా, మళ్ళీ గట్టెక్కుతుంటారు. అలాంటి పరిస్థితులు ఉంటాయన్నమాట. కానీ కష్ట సమయంలో మీరు చూడండి, ధైర్యంగా మాత్రం పోరాడతారు. ఏదో ఇంకా నా పని అయిపోయింది, నా జీవితం అయిపోయింది, నేను చావడం శరణ్యం, ఇలా కాదు. అవునే ఏంటి చూద్దాం, మనకి టైం వస్తుంది, ప్రయత్నం చేద్దాం, దారేంటి అని వెతుకుతారనమాట. దీనివల్లే మీ జీవితంలో ఎన్నో నష్టాలు చూసినా కూడా మళ్ళా తిరిగి లేవగలుగుతారు. మీరు ఏదో గోడ కొత్తిన బంతిలా మళ్ళీ తిరిగి లేవగలుగుతారనమాట. అయితే కుటుంబానికి, స్నేహితులకి కూడా బాగా ప్రాధాన్యతనిస్తారు. వాళ్ళతో ఎక్కువ కాలం గడపడానికి, మాట్లాడడానికి, కష్ట సుఖాలు పంచుకోవడానికి, బాధలు పంచుకోవడానికి ప్రయత్నం చేస్తారు. ప్రేమించిన వారికి బాగా ఎక్కువగా ప్రాణం ఇస్తారని చెప్పచ్చు. ప్రేమ కోసం త్యాగాలు చేసే స్థితి, ఇంట్లో వాళ్ళని కూడా వదిలేసుకోవడాలని ఆలోచనలు వచ్చేస్తాయి మీకు. అంటే ఎవరినైనా ప్రేమిస్తే అంత ప్రేమ డీప్, విపరీతమైన, వాళ్ళు ప్రేమించకపోయినా మీరు అంతలా ప్రేమించేస్తుంటారు. కానీ మీ జీవితంలో ప్రేమ వ్యవహారాలు చాలా ఇబ్బందులకు గురవుతాయి. కుటుంబాలు ఒప్పుకోకో, క్యాస్ట్లు కలవకో, రకరకాల ప్రాబ్లమ్స్, వివాహం విషయంలో చాలా కష్టపడితే కానీ వివాహాలు జరగవు మీకు. కానీ అపకారం చేసిన వారు కూడా ఉపకారం చేస్తారు. అది మీలో ఉండే గొప్పతనం. ఏం పని చేసినా సరే క్రమశిక్షణతో చేస్తారు, పట్టుదలతో చేస్తారు. కాబట్టి మీలో కొంచెం లేజినెస్, బద్ధకం మాత్రం మిమ్మల్ని వెంటాడుతూనే ఉంటాయి. అది వదిలించుకోగలిగితే మిమ్మల్ని మించినటువంటి పనివాడు లేడు. అయితే ఆరోగ్యం పట్ల ఎక్కువ శ్రద్ధ పెట్టాలి. మీకు అస్తమాటు తరచూ ఏదో రకమైన అనారోగ్య సమస్య వస్తూ ఉంటుంది. అలాగే తరచూ పడిపోవడాలు, దెబ్బలు తగలాలు, వాహన ప్రమాదాలు, ముఖ్యంగా మధ్య వయసులో బీపీ, షుగర్ లాంటి అనేక రకాల దీర్ఘకాలిక రోగాల ప్రభావాలు, ఇలాగేంటంటే కొంచెం ఇమ్యూనిటీ సిస్టమ్ ప్రాబ్లమ్స్ ఇవన్నీ వస్తూ ఉంటాయి. ముఖ్యంగా చాలా జాగ్రత్తగా అలాంటి విషయాల్లో ఉండాలి మీరు. అయితే చదువుకి మించిన తెలివితేటలు ఉంటాయి మీకు. అంటే మీరు చదివేది ఒకటి, కానీ మీరు దానికి మించి తెలివితేటలుగా జీవితంలో మీరు ఎదగలుగుతారు. అలాగే విదేశీ ప్రయాణాలన్నా, విదేశాల్లో ఉద్యోగాలన్నా, విదేశాల్లో వ్యాపారాలన్నా మీకు మక్కువ ఎక్కువ, వాటి ప్రయత్నాలు చేస్తారు. చాలా శాతం విదేశాలు వెళ్ళాలనుకునే వారు ఈ యొక్క నక్షత్రంలో త్వరగా వెళ్ళగలుగుతారు. అక్కడ కూడా మంచి పేరు ప్రఖ్యాతులు తెచ్చుకుంటారు గవర్నమెంట్ పరంగా కూడా. అనేక ప్రాపంచిక విషయాల పట్ల కూడా మీకు బాగా అవగాహన ఎక్కువ. ఎప్పుడూ కూడా కొత్త విషయాలు తెలుసుకోవాలి, కొత్త జ్ఞానం తెలుసుకోవాలి, కొత్త పుస్తకాలు చదవాలనేటటువంటి తపన మీలో చాలా ఎక్కువ ఉంటుంది. అయితే మీ తెలివితేటలు ఇతరులకు సలహాలు ఇవ్వగలిగేలా ఉంటాయి. కానీ ఒక్కొక్కసారి ఆ తెలివితేటలు మీకే ఉపయోగపడవు, పక్కవాడికి బాగా ఉపయోగపడతాయి. పక్కవాడు మీ ఐడియాతోటి టక్ టక్ మళ్ళీ లేచిపోతాడు, మీరు మాత్రం మీరు చేసే పనులు అలాగే ఉంటారు. అంటే అది మీ అంటే చెప్తున్నాం కదా, మీకు తెలివితేటల యొక్క ప్రభావం అద్భుతం. అయితే జీవితం యందు బాధ్యత, భవిష్యత్తు ఏంటి, భవిష్యత్తుకి ఎలా డబ్బులు దాచాలి, నా వృద్ధాప్యంలో నేను ఎలా జీవించాలి, ఈ ప్లాన్స్ బాగా ఉంటాయి ఫస్ట్ నుంచి కూడా, మధ్య వయస్సు నుంచి కూడా.
అయితే 30 సంవత్సరాల నుంచి 40 సంవత్సరాల వరకు కూడా అనుకోని ప్రమాదాలు ఎక్కువగా జరుగుతుంటాయి. మీకు వివాదాలు ఇరుక్కునే అవకాశాలు ఉంటాయి. కోర్టు సమస్యలు కానీ తగాదాలు కానీ వీటి ప్రభావాలు బాగా ఉంటాయి. వైవాహిక జీవితంలో చిన్న చిన్న ఇబ్బందులు తలెత్తుతూ ఉంటాయి. మళ్ళా తిరిగి జాగ్రత్తగా నిలదొక్కునే ప్రయత్నం చేస్తారు. అయితే మొత్తం ఓవరాల్గా మాత్రం వైవాహిక జీవితం బాగుంటుంది భార్యాభర్తలతో. కానీ మధ్య మధ్యలో డిస్టర్బెన్స్లు కొంచెం ఉంటాయి. ఆ విషయాల్లో మీరు కొంచెం తెలివితేటలతోటి జాగ్రత్తతోటి వ్యవహరించాలి. అయితే మీకు నక్షత్రాధిపతి చంద్రుడు అవ్వడం వల్ల తల్లిదండ్రులతో రిలేషన్ చాలా ఎక్కువ మీకు. అలాగే వ్యవసాయం పట్ల ఆసక్తి, వైద్య వృత్తి పట్ల ఆసక్తి, ఇంజనీరింగు, కంప్యూటరు, సైన్సు, టెక్నాలజీ ఇలాంటి విద్యలో కూడా బాగా ఆసక్తి ఉంటుంది మీకు. పుస్తక పరిజ్ఞానం విపరీతంగా ఉంటుంది. విదేశీపరమైనటువంటి పరిజ్ఞానాలు, విదేశీ యానాలు, విదేశీ వ్యవహారాలు బాగా సాగుతాయి మీకు. అలాగే రాశికి అధిపతి బుధుడు అవుతాడు మీకు. దీనివల్ల ఏమిటంటే బంధువులతో సంబంధ బాంధవ్యాలు బాగుంటాయి. అలాగే మీ మాటలతో ఏమిటంటే కనుక అందరినీ ఆకట్టుకోగలిగేటటువంటి మాట తీరు ఉంటుంది మీకు. వ్యాపారంలో కానీ పరిశ్రమలో కానీ మిమ్మల్ని మించిన వారు ఉండరు. అయితే భవిష్యత్తు గురించి కూడా చాలా జాగ్రత్తగా పెట్టుబడులు పెట్టుకోగలుగుతారు మీరు. ఎల్ఐసీలు కట్టడం, పాలసీలు కట్టడం, టర్మ్ ఇన్సూరెన్సులు కట్టడం, ఇలాంటి వాటిలో కూడా హెల్త్ ఇన్సూరెన్సులు కట్టడం, ఇలాంటి జాగ్రత్తలు ఎక్కువ తీసుకుంటారు మీరు. అయితే చిన్నతనం నుంచి 25 సంవత్సరాల లోపు ఏంటంటే కనుక మీకు చదువు పట్ల ఆసక్తి, కృషి బాగుంటాయి. స్నేహితులతో వ్యవహారాలు, ప్రేమ వ్యవహారాలు బాగా ఎక్కువగా ఉంటాయి. బాగా కృషి చేస్తారు, ఒడిదుడుకులు ఉంటాయి కానీ బాగానే ఎదుగుతారు. 25 నుండి 50 సంవత్సరాల లోపు డబ్బులు బాగా సంపాదిస్తారు. గృహయోగాలు, భూయోగాలు, వాహన యోగాలు, వివాహ సంతాన ప్రాప్తులు, కొంచెం శారీరక విపరీతమైన వ్యామోహాలు, కోరికలు విపరీతంగా ఉండడం, వస్తువు పట్ల కాపీనం పెరగడం, నమ్మక ద్రోహాలకు గురవడం, చిన్న చిన్న సమస్యలు ఎదుర్కోవడం లాంటివి నరఘోష నరదృష్టి ప్రభావాలు బాగా ఎక్కువగా ఉంటూ ఉంటాయి. 50 నుంచి 75 సంవత్సరాలలోపు ఎటువంటి శత్రువునైనా సరే జయించగలిగే సామర్థ్యం వస్తుంది మీకు. ఎలాంటి కోర్టు సమస్యలైనా సరే బయటపడిపోతారు. చాలా గౌరవ మర్యాదలు పొందగలుగుతారు. ఆరోగ్యం పట్ల శ్రద్ధ పెడతారు. ముఖ్యంగా తీర్థయాత్రలు, ఆధ్యాత్మిక చింతన చేస్తారు. రాజకీయ వ్యవహారాలు బాగా నడపగలుగుతారు. అలాగే అన్ని రకాల విషయాలను కూడా ముందడుగు వేస్తారు. హెల్త్ పరమ విషయాలు మాత్రం జాగ్రత్త తీసుకోవాలి. అయితే నక్షత్రాధిపతి చంద్రుడు అవుతాడు ఈ సమయంలో. దీని ప్రభావం వల్ల ఏమిటంటే కనుక నక్షత్రాధిపతి చంద్రుడు అవ్వడం వల్ల ఏంటంటే కనుక మొత్తం మీ జీవితంలో అంతా కూడా మనసు మీద ఎక్కువగా మీ జీవితం ఆధారపడి ఉంటుంది, మానసిక పరమైనటువంటి స్థితిని బట్టి. అలాగే మీ నాడి ఆదినాడు అవుతుంది. నక్షత్రానికి సంబంధించినటువంటి వృక్షం మీది కుంకుడు చెట్టు అవుతుంది. కాబట్టి కుంకుడు చెట్టుని పాత్రం కానీ ప్రదక్షిణ చేసుకోవడం కానీ మంచిది. మీరు ధరించవలసినటువంటి రుద్రాక్షలు ఏమిటంటే కనుక పంచముఖి రుద్రాక్షను ధరిస్తే మంచిది. అది మమ్మల్ని సంప్రదిస్తే మేము మీకు పంపిస్తాం. అలాగే మీరు ధరించవలసినటువంటి మాలలు ఏంటంటే కనుక ముత్యం కానీ స్ఫటికం కానీ ధరించడం వల్ల మీకు చాలా మంచిది. మీరు ధరించవలసినటువంటి రత్నం ముత్యము పచ్చ ధరించాలి, వేలి ఉంగరం అనమాట. అలాగే మీరు ఇవ్వవలసినటువంటి దానములు ఏమిటి అంటే కనుక పెసలు బియ్యం దానం అవ్వడం మంచిది. అలాగే జీవితంలో చేయించుకోవాల్సినటువంటి గ్రహ జపాలు ఏంటంటే కనుక చంద్రుడికి బుధుడికి జపతర్పణ హోమాలు చేయించుకోవడం, లక్ష్మీ గణపతి హోమం, లక్ష్మీ కుబేర హోమం, సుదర్శన హోమం, అలాగే రుద్రహోమం, అలాగే నవగ్రహ హోమం లాంటివి చేసుకోవడం, అలాగే చండీ హోమం చేసుకోవడం. ఇవి కనుక చేసుకున్నట్లయితే మీ జీవితంలో ఎటువంటి కష్టాల నుంచి బయటపడతారు, మంచి స్థాయిలోకి వెళ్తారు, సమస్త కోరికలు తీరతాయి. మీకు ఏదైనా ఈ జపాలు హోమాలు చేయించుకోవాలని కుతూహలం ఉన్నట్లయితే మమ్మల్ని సంప్రదించవచ్చు, మేము చేయిస్తాం. మీకు కలిసి వచ్చేటటువంటి వారము సోమవారం బాగా కలిసి వస్తుంది. మీరు చేయవలసిన ఉపవార నియమం శనివారం చేయాలి. అదృష్ట దిశ మీకు ఉత్తరం దిశ అవుతుంది. అదృష్ట రంగు తెలుపు రంగు, పచ్చ రంగు అవుతాయి. అలాగే మీకు కలిసి వచ్చేటటువంటి నెలలు మాసాలు ఫిబ్రవరి, మే, నవంబర్ నెలలు మీకు బాగా కలిసి వస్తాయి. అలాగే మీకు లక్కీ నెంబర్స్ అంటే అదృష్ట సంఖ్యలు ఏమిటంటే కనుక 2, 5 మీ అదృష్ట సంఖ్యలు అనమాట. ఇవి మీకు సంబంధించినటువంటి విషయాలు. అయితే మీ జీవితంలో ఏదైనా సమస్య వచ్చినా, కష్టం వచ్చినా, కోరిక తీరకపోయినా ఎటువంటి వ్రతములు చేస్తే మీకు ఆ కోరికలు తీరతాయి, ఆ సమస్య నుంచి బయటపడతారు అంటే కనుక ఒకటి సప్త శనివార వ్రతం. ఇది ఎలా చేయాలంటే వరుసగా 7 శనివారాలు వెంకటేశ్వర స్వామి వారికి పొద్దున్నే లేచి ఒక గంట సేపు పూజ చేసుకోవడం. మరి ఆ పూజ ఎలా చేసుకోవాలో మీకు పూజారులు దొరకకపోయినా లేదా మీ ఇతర రాష్ట్రాల్లో ఉన్న ఇతర దేశాల్లో ఉన్నా కూడా ఇబ్బంది పడకుండా మీరు ఆ వెంకటేశ్వర స్వామి పూజ వారంలో ఈ 7 వారాలు ఎలా చేసుకోవాలో ఆ పూజా విధానం అంతా కూడా మేము సప్త శనివారాల వ్రతం పూజా విధానాన్ని వీడియోగా తయారు చేసి మంత్రాలతో సహా, పూజా సామాన్లతో సహా, కథతో సహా చక్కగా వీడియోగా తయారు చేసి ఆ వీడియోని కింద లింకు డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరిగింది. చక్కగా మీరు ఫోన్ ఎదురుగుండా పెట్టుకుని ఆ వీడియో చూస్తూ వరుసగా 7 శనివారాలు వెంకటేశ్వర స్వామి వారికి మీ చేత్తో మీ ఇంట్లోనే పూజ చేసుకోవచ్చు. దీనికి పెద్ద డబ్బు కూడా ఖర్చు అవ్వదు, అన్ని ఇంట్లో ఉండే సామాన్లే మ్యాక్సిమం. దీనివల్ల ఏంట్రా అంటే అతి త్వరితంగా మీ కోరికలు తీరతాయి, చాలా తొందరగా మీరు పైకొస్తారు, ఆర్థికంగా ఎదుగుతారు, జీవితంలో గొప్ప స్థాయికి వెళ్ళిపోతారు. కాబట్టి మీకు అద్భుతంగా పనిచేసే వ్రతం ఈ యొక్క సప్త శనివార వ్రతం. కాబట్టి ఖచ్చితంగా అందరూ ఆచరించడానికి ప్రయత్నం చేయండి. ఇక రెండోది సత్యనారాయణ స్వామి వారి యొక్క వ్రతం. ఇది అద్భుతంగా మీకు పనిచేస్తుంది. ఇది కూడా ఏంటంటే ఎటువంటి కోరికైనా తీరుస్తుంది, ఎటువంటి సమస్య నుంచి విండి బయటపడేస్తుంది. అయితే ఇది ఎప్పుడు చేసుకోవాలి అన్నట్లయితే కనుక ఇప్పుడు ఏ ఏకాదశి రోజైనా చేసుకోవచ్చు నెలలో, అలాగే ఏ పౌర్ణమి రోజైనా చేసుకోవచ్చు. తర్వాత మిగతా రోజులు కూడా చేసుకోవచ్చు, కానీ ఏకాదశి పౌర్ణమి చేసుకుంటే ఇంకా విశేష ఫలితం అని. అయితే ఈ సత్యనారాయణ స్వామి వ్రతం కూడా మీరు ఒకవేళ చేసుకోవాలన్నట్లయితే సాధారణంగా పూజారులు దొరికితే మంచిది. ఒకవేళ దొరకలేదనుకోండి, పూజారులు దొరకకపోయినా ఇతర రాష్ట్రాల్లో ఉన్న ఇతర దేశాల్లో ఉన్నా కూడా దానికి కూడా సత్యనారాయణ స్వామి వ్రతానికి సంబంధించిన పూజ కథ అన్ని విషయాలన్నీ కూడా చక్కగా వీడియోగా తయారు చేసి దాన్ని కూడా మీకు కింద లింకు డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరిగింది. అది కూడా మీరు వీడియో ఎదురుగుండా పెట్టుకుని అది చూస్తూ చక్కగా వ్రతం చేసుకోవచ్చు, చక్కగా కథలు వినొచ్చు, చక్కగా ఆ సత్యనారాయణ స్వామి అనుగ్రహంతో ఎటువంటి కోరికైనా నెరవేరుతుంది. ఇంకా మూడోది సంకష్టహర చతుర్థి వ్రతం. మీకు ఏ కష్టం వచ్చినా, అది అది ఇదని కాదు, ఎటువంటి కష్టం వచ్చినా, ఎటువంటి ఇబ్బంది వచ్చినా సరే, ఎటువంటి ప్రతిబంధకం వచ్చినా సరే తృణప్రాయంగా వేడిపడేసేటటువంటి వ్రతం సంకష్ట చతుర్థి వ్రతం. అది ఎప్పుడు చేయాలి అన్నట్లయితే కనుక ప్రతీ నెల కూడా మనకి బహుళ చవితి రోజు సంకష్ట చతుర్థి వస్తుంది. అది మీకు క్యాలెండర్లు ఉంటాయి కదా, క్యాలెండర్లో పక్కన కోలంలో పండుగల కోలం ఉంటుంది కదా, అందులో రాస్తాడు సంకష్ట చతుర్థి వ్రతం ఈ రోజు. చక్కగా ఆ రోజు ఏం చేస్తారంటే పొద్దున్నే లేచి ఒక గంట సేపు దానికి కూడా మేము సంకష్ట చతుర్థి వ్రత విధానం, పూజా విధానం చక్కగా మీకు వీడియో అంతా కూడా తయారు చేసి చక్కగా మీకు దానికి సంబంధించిన లింక్ కూడా కింద డిస్క్రిప్షన్లో ఇచ్చాం. అది కూడా మీరు ఫోన్ ఎదురుగుండా పెట్టుకుని మీరు చక్కగా వ్రతం చేసుకోవచ్చు. దానివల్ల ఎటువంటి కష్టమైనా సరే, ఎటువంటి ఇబ్బంది అయినా సరే తృణప్రాయంగా చేసి చూడండి, మీరు తృణప్రాయంగా బయటపడిపోతే చూడండి, అంత విశేషంగా మీకు ఈ మూడు వ్రతాలు పనిచేస్తాయి. కాబట్టి మీ జీవితంలో ఎటువంటి కష్టం వచ్చినా, నష్టం వచ్చినా, ఇబ్బంది వచ్చినా కూడా ఈ మూడు మిమ్మల్ని ఎప్పుడూ కాపాడతాయి. కాబట్టి ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా అవకాశం ఉన్న ప్రతి ఒక్కళ్ళు మీరు ఇవి ఆచరించుకోవడానికి ప్రయత్నం చేయండి. మీకు సులువుగా ఆచరించుకోవడానికి మేము వీడియోలు తయారు చేసి ఇచ్చాం మీకు. కాబట్టి పూజలు దొరకకపోయినా ఇబ్బంది లేదు, హ్యాపీగా మీరు చక్కగా ఫోన్ ఎదురుగుండా పెట్టుకుని అది చూస్తూ శాస్త్రోక్తంగా మంత్రాలతో సహా ప్రశాంతంగా మీ ఇంట్లో మీరే మీ చేతితో పూజ చేసుకోండి. దీనివల్ల మీ జీవితం బ్రహ్మాండంగా ఉండబోతుంది అని తెలియజేస్తూ, అయితే ఇప్పటిదాకా మేము చెప్పినటువంటి ఈ నక్షత్ర ఫలితాలన్నీ కూడా నక్షత్రాన్ని బేస్ చేసుకుని మాత్రమే చెప్పాం. అంటే ఈ నక్షత్రం పుట్టిన వారి గురించి మాత్రమే. ఇంకా డీప్గా మీ యొక్క జాతకం తెలుసుకోవాలన్నా లేదా ఏదైనా సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉన్నా అప్పుడు దానికి మీ date of birth, time, place of birth, మీ పేరు మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టినా లేదా మాకు ఫోన్ చేసి తెలియజేసినా కూడా మీ పర్సనల్ జాతకం ఎలా ఉందో మేము చూసి దానికి లగ్న కుండలు వేసి దానికి సంబంధించిన దశలు అవి కూడా చూసి అలాగే గ్రహాలు ఎక్కడ ఉన్నాయో చూసి అవన్నీ కూడా మేము లెక్కగట్టి దాన్ని బట్టి మీ పర్సనల్ జాతకం ఎలా ఉందో చూసి చెప్తాం. లేదా ఏదైనా నిజంగా సమస్యతో ఇబ్బంది పడుతున్నారు అనుకోండి, దానికి పరిహారాన్ని చెప్పడం కానీ లేదా పరిహారాన్ని చేయించడం కానీ చేసే ప్రయత్నం కూడా చేస్తాము అని తెలియజేస్తూ, అలాగే మీలో ఎవరికైనా సరే సంపూర్తి జాతకం ఈ రకంగా పుస్తకం రూపంలో కావాలన్నట్లయితే కనుక దానికి కూడా మీరు మీ date of birth, time, place of birth, మీ పేరు మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టినా లేదా మాకు ఫోన్ చేసి తెలియజేసినా కూడా ఈ జాతకాన్ని మేము రాసి దీన్ని ఇలా కంప్యూటర్లో DTP చేయించి ఇలా పుస్తకం రూపంలో బైండింగ్ చేయించి ఈ పుస్తకాన్ని మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం. ఈ పుస్తకంలో మీ జీవితం అంతా ఎలా ఉంటుందనే విషయాలన్నీ రాసి ఉంటాయి. చక్కగా మీరు ఇంట్లో కూర్చొని చదువుకోవచ్చు. ఇది మీకు జీవితాంతం ఉపయోగపడుతుంది పుస్తకం, పెళ్ళిళ్ళకి అన్నిటికీ కూడా. కానీ మీలో ఎవరికైనా జాతకం పుస్తకం కావాలన్నా కూడా మమ్మల్ని సంప్రదించవచ్చు అని తెలియజేస్తూ, అలాగే ఇంట్లో డబ్బు నిలబడకపోవడం కానీ, ఆర్థిక ఇబ్బందులు కానీ, రుణబాధలు కానీ, వ్యాపారాలు సరిగ్గా సాగకపోవడం కానీ ఇలాంటి సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉంటే కనుక అలాంటి వాటికి ఇలాంటి ధన జన వశీకరణ యంత్రం అని ఉంటుంది. దీన్ని కూడా ఏంటంటే కనుక మీరు మాకు గోత్రాల పేర్లు తెలియజేసినట్లయితే ఈ గోత్రనామాలతో యంత్రాలకి జపాలు, పూజలు, హోమాలు నిర్వర్తించి ఈ యంత్రాన్ని మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం. అలాగే యంత్రం ఇంట్లో పెట్టుకోవచ్చు, ఆఫీసులో పెట్టుకోవచ్చు, వ్యాపార సంస్థలో పెట్టుకోవచ్చు. దీనివల్ల డబ్బుకు లోటు ఉండదు, అప్పుల బాధలన్నీ తీరిపోతాయి. అంటే మీలో ఎవరికైనా యంత్రం కావాలన్నా మమ్మల్ని సంప్రదించవచ్చు. అలాగే నరఘోష వల్ల కానీ, నరదిష్టి వల్ల కానీ, వ్యాపారాల్లో కానీ ఇంట్లో కానీ ఇబ్బంది పడుతూ ఉంటే దానికి కూడా ఇలాంటి నరఘోష యంత్రం ఉంటుంది. దీన్ని కూడా మీకు కొరియర్ ద్వారా పంపిస్తాం. ఇంట్లో డబ్బు నిలబడకపోవడం, మనశ్శాంతి లేకపోవడం, కుటుంబ కలహాలు, పీడకలలు రావడం, శత్రువులు బెడద పెరగడం, ఈర్ష్యా ద్వేషం అసూయలు పెరగడంతో పాటుగా ఈ కోర్టు పరమైనటువంటి సమస్యలున్నా, లేకపోతే ఈ యొక్క శత్రుపరమైనటువంటి సమస్యలున్నా, ప్రయోగాలు చేసినటువంటి అనుమానాలు ఏమైనా ఉన్నా కూడా నిద్ర పట్టకపోవడం, ఇలాంటి వాటితో ఇబ్బంది పడుతూ ఉన్నట్లయితే కనుక ఇంట్లో మనశ్శాంతి లేకపోవడం, ఇంట్లో ఏదో ఉంది అనేటటువంటి భయం కలగడం, అలాంటి వాటితో ఏమైనా ఇబ్బంది పడుతూ ఉంటే అలాంటి వాటికి ఇలాంటి శూలిని దుర్గా యంత్రం అని ఉంటుంది. దీని కూడా ఏంటంటే మీరు మాకు గోత్రాలు పేర్లు తెలియజేసినట్లయితే యంత్రానికి పూజలు, జపాలు, హోమాలు నిర్వర్తించి యంత్రాన్ని మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం. అంచేత మీలో ఎవరికైనా సరే యంత్రం కావాలన్నా మమ్మల్ని సంప్రదించవచ్చు అని తెలియజేస్తూ, వీటికి సంబంధించినటువంటి ఏమైనా అనుమానాలు ఉన్నట్లయితే కనుక కామెంట్ల రూపంలో పెట్టండి, మీకు రిప్లై ఇస్తాం. లేదా మాకు ఫోన్ చేసినా కూడా మీ సందేహానికి సమాధానాన్ని మీకు తెలియజేస్తాము అని తెలియజేస్తూ, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అందరికీ షేర్ చేయండి. ఇంకా ఎవరైనా ఛానల్ కనుక సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉన్నట్లయితే కనుక కాస్త సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మనస్ఫూర్తిగా ఆశిస్తూ, గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం, లోకా సమస్తాః సుఖినో భవంతు. స్వస్తి.
మేము పెట్టే వీడియోలు ప్రతిరోజు మీరు పొందడానికి సబ్స్క్రైబ్ బటన్ను క్లిక్ చేయండి. అదేవిధంగా పక్కన ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయడం ద్వారా మీరు నోటిఫికేషన్ కూడా పొందవచ్చు.